హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ స్వీట్ కార్న్ క్రిస్పీ చాలా కమ్మగా చేద్దామండి. ఈ స్వీట్ కార్న్ క్రిస్పీ కొరకు ఈ స్వీట్ కార్న్ కంకులు రెండు ఇవి ఇలా ఒలిసి ఈ గిన్నెకు పోసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి వాటర్ పోసుకుందాము. ఈ వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకుందాం. వేసుకొని ఇది మూత పెట్టి మరిగిద్దాము. మరిగిపోతుందండి. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసేసుకొని కలపాలి. ఇలాగ కలిపేసుకొని ఇది ఎక్కువసేపు ఉడకనీయద్దు, కొంచెం మెత్తగా ఉడికితే చాలు. ఇలా మనం పట్టుకొని చూసినప్పుడు చితకకుండా ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు ఇది ఒక జాలి గంట తీసుకొని జాలి గంటలో వడగట్టుకుందాం. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఈ జాలి గంట ఇలాగే వదిలేసి వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఒక గిన్నెలో పోసేసుకుందాం. ఇవి ఒక గిన్నెలో పోసేసుకొని ఇవి చల్లగా కావాలి. ఇవి అయితే చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక పావు స్పూను మిరియాల పొడి, 4 స్పూన్ల కార్న్ ఫ్లోరు, 1 స్పూను బియ్యం పిండి వేసుకోవాలండి. ఇవి వేసుకొని మొత్తం ఇలాగ కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇవి మరీ పొడి పొడిగా అయితే కొంచెం నీళ్ళు చిలకరించుకోవచ్చు. నాకైతే సరిపోయినాయి. ఇలా విడివిడిగా వచ్చేస్తాయి, మరి ముద్దలేక రావద్దు. ఇలా మనం తీస్తూ చూస్తుంటే ఇలా విడివిడిగానే ఉండాలి. పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఇలాగ లోతుగా ఉన్న బాండి పెట్టుకోవాలి. ఇవి చిడుతుంటాయి. పెట్టుకొని నూనె పోసేసుకుందాము. ఈ నూనె కాగిన తర్వాత ఇవి కొన్ని కొన్ని వేసుకోవాలండి. ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇవి కొన్ని కొన్ని వేసుకోవాలి, ఉండలు కడతాయి. ఇవి ఎక్కువ వేసుకోవద్దు. కొన్ని కొన్ని వేసుకున్నా కూడా ఇవి ఉండలు కడతూనే ఉంటాయండి. అందుకని గరిటెతోటి ఇలాగా నొక్కుంటే విడిపోతాయి. ఇవి చూడండి, ఇలాగా విడిపోతాయి. ఇవి క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలాగా ఒక జాలి గరిటెలో వేసుకోవాలి. ఈ నూనె అంతా వెళ్ళిపోతుంది. దీంట్లో నూనె చాలా ఉంటుంది. ఈ నూనె వెళ్ళిపోయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ వేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. అన్నీ ఇలాగే మొత్తం చేసుకున్నానండి. ఇవి ఇప్పుడు అయిపోయినాయి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ నూనె వేసుకొని ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకొని ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని, ఒక అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకొని, 8 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేగనీయాలి, కొంచెం లైట్ కలర్ రావాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం, ఒక పావు స్పూను చాట్ మసాలా, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. నిమ్మరసం ఒక హాఫ్ స్పూను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఇది. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కలిసే వరకు కలుపుకొని లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర వేసేసి ఇది కలిపేసుకోవాలి. ఇలాగ ఇంతేనండి, ఇది తయారైపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.